హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడైతే టైం వచ్చి 4 అవుతుందండి. ఇవాళ అయితే ఈవినింగ్ తీస్తున్నాను వీడియో అయితే. మా ఆయన గారు ఇప్పుడు అరటిపళ్ళు గెల్లకి వెళ్దాం అనుకుంటున్నారండి. ఎప్పుడు చూసిన అరటిపళ్ళు గెల్లకి అనేది ఏంటి యాపిల్స్ గెల్లకి అని అన్నారు అనుకుంటారేమో మీరు, కానీ మాది డైలీ జరిగే అదే రొటీన్ అండి. గెల్లకి వెళ్ళడం, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, ఇంక ఇదే కదండి మాకు మా రొటీన్. అదే రొటీన్ మా డైలీలో మాకు ఏం జరుగుతుంది ఏంటో మా ఇంట్లోనూ ఇంకా అది పెట్టడమే మాకు అదే వీడియో. ఇంకా బయటకు వెళ్ళి తీయడం కూడా కుదరదు. ఇవాళ అరటిపళ్ళు గెల్లకి వెళ్తున్నాడు చెన్నై కూడా. మా ఆయన గారు అయితే ఇప్పుడు ఆ వీడియో తీసుకొస్తారండి, చూద్దరు కానీ మీరు తీసుకొస్తారా?
తీసుకొస్తామండి.
తీసుకొస్తారంట. సరే.
ఇదిగోనండి అరటిపళ్ళ తోట అండి. అరటిపళ్ళ తోటలోకి వచ్చామండి. ఇది తోట అండి. ఇదంటే వేసవకాలం గురించి ఇలా ఉన్నాయండి. కొద్దిగా మొన్న వాన కురిసింది కదండి, కురిసి 10 రోజులు అవుతుందండి. కొద్దిగా అలకలక పచ్చపడినాయండి. ఎండాకాలం కదా. ఇదిగోండి ఇందులో కొబ్బరి మొక్కలు కూడా ఉన్నాయండి అక్కడక్కడ. అరటి తోటలో కొబ్బరి మొక్కలు, అరటి తోట ఇదిగోండి. మొత్తం తోట అంతా చీపడుతుంది. ఎక్కడి నుంచి వచ్చి చూసి కాపాడుతుంది దూరంగా. ఇవి కొబ్బరి అరటి తోటలు అండి.
డాడీ ఎక్కడున్నావు డాడీ?
ఇవి కొబ్బరి చెట్లు అండి. ఇదిగోండి కొబ్బరి చెట్లు,
ఎక్కడున్నావు?
ఇవి అరటి తోట, అరటి చెట్లు అండి. ఇదిగోనండి గెల్ల చూడండి, గెల అక్కడ ఉన్నది.
ఒక వెనకాలంటే.
తోట అంతా గెల్లలే ఉండి అక్కడొకటి అక్కడ ఉన్నాయి. ఈ చిన్న పీపుల్ అండి, ఇప్పుడు వస్తాయి. ఇదిగోనండి గెల్ల, ఇది మొదలండి. ఇది ఇదిగోండి పాముల మొక్కలు కూడా నెట్టారండి అక్కడక్కడ. కొబ్బరి తోట అండి. ఇందులోనే అరటి తోట వేసారు. ఇది కొబ్బరి మొక్క అండి, పిలక. అందరూ రైతులు వచ్చారు, వాళ్ళిద్దరు రైతులు. మేము పంటకు వచ్చామండి. మళ్ళీ ఇదే.
ఓకేనా? చూడు మా ఎల్లరా అవుతుంది, పడిపోయేలాగా ఉంది. ఎల్లరా అయ్యా, ఎల్లరా, ఇది పడిపోయేలాగా ఉంది, అవుతుంది. ఎలాగ ఎలా పడుతుంది మరి? దాని మీద పడిపోతుంది. ఇది నాకు నడికే మరి గెల మీద పడిపోతే వాళ్ళైతే నడిపోతుంది. నువ్వు
ఇంకో నరికి నరికి కింద కడిపోద్ది. లేకపోతే పూర్తిగా నరికి తప్పని పడుద్ది, నేల గుచ్చుకుంటుంది.
కొంచెం పట్టుకుంటున్నాం. చెట్టు పడిపోతుంది. కొంచెం మన బాగానే ఉన్న కాయలు మరి ఎంత ఏమంటారు? మరి చిన్నగా ఉన్న గెలలో.
ఇదిగోనండి అరటిపువ్వు అండి. దారిలోకి వెళ్ళామండి, వెళ్ళిపోతున్నాం. ఇంకా ఆఖరండి.
నడిచి వెళ్ళిపోతుండే.
దిగు.
ఇదిగోండి దారి.
మీద నుంచి తీయలేగా.
అట్టు పువ్వు అండి అది గెలత వచ్చింది.
ఇదిగోండి వెళ్ళిపోతున్నాము ఇప్పుడైతే.
గిట్టలో వచ్చిన అరటిపువ్వు అది.
అది కిడ్నీలో స్టోన్స్ గట్రా తింటే మంచిదంట కదా, అదేనా మంచిదంటారా?
చూపెట్టిన అటు నుంచి ఇలా.
అది కాదు నీరు, చెట్టు నరికేస్తే నా మొదలవుతుంది నీరు అది.
నీరా?
ఇదిగో ఊరి చివరికి వచ్చిన ఇదిగోనండి, వెళ్ళిపోతున్నాం. యాదవలు వచ్చేస్తున్నాం. 3 గెలలు తీసుకున్నామండి. ఇదిగో బండి, 3 గెలలు దొరికినాయి. సరే ఓకేనండి, యాదవలు వచ్చేస్తున్నాం. యాదవలు వచ్చేసి పెడతాం. ఓకే, ఇదిగోనండి 3 గెలలు దొరికినాయండి. ఇప్పుడు యాదవలు వస్తామండి. యాదవలు వచ్చి పెడతామండి.
యాదవ్లో అయితే కొట్టు దగ్గరికి వచ్చేసాడండి. ఇదిగోండి బండి. అయితే 2 గెలలు అయితే దింపేశారు, ఇంకో గెల ఉంది. ఇంకా ఇప్పుడు తోపుడు బండి తగిలిస్తారు.